ఉండవు. నా వరకు చెప్తున్నాను ఈ మాట, మీ గురించి కాదు. ఉన్న ఈ జన్మలో ఇన్నాళ్ళు మంచో చెడు, పాపము పుణ్యము, కష్టము నష్టము చేసి బ్రతికాను. కానీ ఇప్పుడైనా సరే ప్రజల కోసం 10 మందికి పనికొచ్చేలా శాశ్వతంగా దాన్ని ఏదైనా చేయాలనే ఒక కోరికతో ఇది నేను చేసి మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు నేను దాన్ని మీకు చేశాను కదా, మీరందరూ నాకు సపోర్ట్ చేశారు, నా వెంట నడిచారు, మీ అందరికీ ధన్యవాదాలు. పేరు పేరున ప్రతి ఒక్కరికి నేను ఎన్నోసార్లు చెప్పాను, నేను మీ సేవకుణ్ణి, నేను మీ ఇంటి పెద్ద పాలైతే అని చెప్పాను. ఎస్, దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు, చేయాలనుకున్నందుకు గాను చేస్తున్నాను. ఇప్పుడు నేను అంతా మీరు కోరిన స్ట్రైట్ లీగల్గా దాన్ని మార్చేస్తున్నాను. అవన్నీ మీకు ఇప్పుడు పరిచయం చేస్తున్నాను. సో మీరు రెడీగా ఉండండి. నేను దాన్ని మీ దోశలలో నా నిజాయితీని మరొకసారి నింపాలనుకుంటున్నాను. చెప్పిందే చేస్తాను, చేయగలిగిందే చెప్తాను. ఎప్పటికీ దాని మీదే కట్టుబడి ఉంటాను, ఇప్పటికీ కట్టుబడి ఉన్నాను. ప్రపంచ మార్కెట్లో నిలబడాలంటే మనకి హెవీ స్ట్రెంత్ కావాలని ఇన్నాళ్ళు ఎదురు చూశాను. ఆ స్ట్రెంత్ని మీదట మరోలాగా సమకూర్చుకుంటాను తప్ప మిమ్మల్ని ప్రశ్న వర్షంలో నేను తడవనీయను. సమాధానాలతో మీరు నిలబడేలా చేస్తాను. ఎందుకంటే ఇవన్నీ నేను ఆల్రెడీ చేసి ఉంచి వీటి కోసం మనం ఏం చేయనవసరం లేదు. మీకు నేను ఇచ్చినటువంటి ఆ కాంట్రాస్ట్ అడ్రస్ ఇప్పుడు కంప్లీట్ చేసింది, దాన్ని చూసి తెలుసుకునే టెక్నాలజీ ఎవరైనా ఉంటే చూడొచ్చు. రాత్రికి రాత్రి చేసింది ఏదీ లేదు. మీరందరూ గర్వించేలా ఇప్పుడు నేను ఎక్స్చేంజ్ ఇస్తున్నాను. ఇంకా చాలా ఇస్తాను. ఓటీటీ లేదన్నారు అనుకోండి ఎవరైనా, అది రెడీగా ఉంది, మీకు అది కూడా పరిచయం చేస్తాను. డిటిహెచ్ గురించి ఎవరైనా విమర్శిస్తే మీరు ఏమి అనొద్దు, వాటిని మీకు పరిచయం చేస్తాను, వారికి చెప్పండి. నేను నా నోట వచ్చిన ప్రతి మాట అక్షర సత్యం. నేను వ్యాపారం చేయాలనుకోలేదు, మీ అందరితో బంధం కొనసాగించాలనుకున్నాను. నా దేశపు గొప్పతనం, నా భారతీయ జెండా రెపరెపలు ప్రపంచం చూడాలనుకున్న ఒక పిచ్చోడిని. అర్థం చేసుకున్న వాళ్ళందరూ నాతో నడుస్తున్నారు, అర్థం చేసుకున్న వాళ్ళందరూ భవిష్యత్తులో నడుస్తారు. కాబట్టి మీరు ఇప్పటిలాగే సహకరించండి. విమర్శించిన వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే నాలో జాగృతిని ఇంకొంచెం మేల్కొల్పిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు, వందనాలు, దండాలు కూడా. జై కిబో, జై భారత్, జై జై భారత్.